Hello friends, welcome back to our channel. అమెరికాలో ఉద్యోగాలు, ఉపాధి, వ్యాపారాలు చేస్తూ స్వదేశాలకు డబ్బు పంపే విదేశీయులకు ట్రంప్ ప్రభుత్వం ఊరటనిచ్చింది. గతంలో ప్రతిపాదించిన 5% పన్నును 3.5%కి తగ్గించింది. ఈ నిర్ణయం అమెరికాలో పనిచేసే భారతీయులకు మేలు చేస్తుంది. Excise tax on remittance transfer పేరుతో వసూలు చేసే ఈ పన్ను జనవరి 1, 2026 నుంచి అమల్లోకి రానుంది. దీనివల్ల అమెరికా నుంచి డబ్బు పంపేవారు కొంతవరకు లబ్ధి పొందనున్నారు. డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అమెరికాలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే విదేశీయులు తమ దేశాలకు పంపే నగదుపై పన్నును తగ్గించింది. గతంలో 5% పన్ను విధించనున్నట్లు ప్రకటించినప్పటికీ దాన్ని 3.5%కి పరిమితం చేశారు. తాజాగా నిర్ణయం అమెరికాలో పనిచేసే భారతీయులకు కొంత ఊరటనిస్తుంది. నుంచి వేరే దేశాలకు డబ్బు పంపేటప్పుడు excise tax on remittance transfer పేరుతో పన్ను వసూలు చేసేలా బిల్లును ట్రంప్ యంత్రాంగం ఈ నెల 12న తీసుకొచ్చింది. The one big beautiful బిల్లుగా అభివర్ణించిన రిపబ్లికన్లు 5% పన్ను వసూలు చేయనున్నట్లు పేర్కొన్నారు. అయితే విమర్శలు, వ్యతిరేకత వ్యక్తం కావడంతో చివరకు దానిని 3.5%కి తగ్గించారు. ఇప్పుడు అమెరికా నుంచి 1,00,000 పంపితే 3,500 పన్ను చెల్లించాల్సి ఉంటుంది. విదేశాలకు డబ్బును బదిలీ చేసే బ్యాంకులు, మనీ ట్రాన్స్ఫర్ సంస్థలు ఈ పన్నును వసూలు చేసి ప్రభుత్వానికి అందిస్తాయి. పన్ను చట్టం బిల్లును వన్ బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ పేరుతో రూపొందించారు. అమెరికా ప్రతినిధుల సభ దీనికి ఆమోదం తెలిపింది. అనుకూలంగా 215 ఓట్లు, వ్యతిరేకంగా 214 ఓట్లు వచ్చాయి. అంటే అతి తక్కువ మెజార్టీతో ఈ బిల్లు గట్టెక్కింది. అమెరికాలో దాదాపు 44.6 లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారిలో చాలామంది భారత్లోని తమ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, బంధువులకు పంపుతూ ఉంటారు. ఈ పన్ను తగ్గడం వల్ల వారికి కొంత మేలు జరుగుతుంది. ఇది జనవరి 1, 2026 నుంచి అమల్లోకి రానుంది. ఇక గతేడాది అమెరికా ఎన్నికల్లో గెలిచి అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అక్కడ విదేశీయులు, వలసదారులకు కష్టాలు మొదలయ్యాయి. కఠిన ఆంక్షలతో వలసదారులను ట్రంప్ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. గ్రీన్ కార్డు ఉన్నవారికి కూడా రక్షణ లేకుండా పోయింది. ఇమిగ్రేషన్ రూల్స్ మరింత సంక్లిష్టంగా మారాయి. అక్రమ వలసదారులను గుర్తించి వారిని అమెరికా నుంచి బహిష్కరిస్తున్నారు. విద్యార్థులను కూడా ట్రంప్ ప్రభుత్వం వదిలిపెట్టడం లేదు. చిన్న చిన్న కారణాలతో విద్యార్థుల వీసాలను రద్దు చేసి అమెరికా నుంచి బహిష్కరిస్తున్నారు. కొన్ని రాత్రులు గడుపుతున్నారు. ఈ క్రమంలో అమెరికా యంత్రాంగం కొత్త పన్ను విధానంలో కొన్ని మార్పులు చేసింది. స్టాండర్డ్ డిడక్షన్, పిల్లల పన్ను క్రెడిట్ను 2028 వరకు $2,500కు పెంచారు. ఇంతకు ముందు అమెరికాలో ఉండే విదేశీయులు తమ దేశాలకు డబ్బు పంపితే ఎలాంటి పన్ను ఉండేది కాదు. కానీ ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు దీనిపై పన్ను విధిస్తోంది. దీని ద్వారా అమెరికా ప్రభుత్వ ఖజానాకు పెద్ద మొత్తంలో ఆదాయం సమకూరుతుంది. ఈ మొత్తాన్ని బోర్డర్ సెక్యూరిటీ ప్రాజెక్టులకు ఉపయోగించాలని అధ్యక్షుడు ట్రంప్ భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.